రెండు వేల ఇరవై నాలుగు బెల్లంపల్లి బార్ అసోసియేషన్ ఎన్నికలు బెల్లంపల్లి జూనియర్ సివిల్ జడ్జి కోర్టు ప్రాంగణంలో ఉదయం పది గంటలకు ఎన్నికల అధికారి కుమార్ జీవన్, సిబ్బంది ఇమ్రాన్, శరత్, శ్రీనివాస్ ఆధ్వర్యంలో ప్రారంభించారు. అధ్యక్ష పదవికి చిప్ప మనోహర్, చేను రవికుమార్, ఉపాధ్యక్ష పదవికి గాజం అనిల్, కనుకుంట్ల రాజేష్, కోశాధికారి పదవికి నల్లుల సంగీత, సిరిపల్లి సునీల్ పోటీలో నిలిచారు. నలభై ఏడు ఓటర్లు ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు ఎన్నికలు ముగించుకుని ఐదు గంటలకు ఫలితాలు వెల్లడిస్తారు.
పేరు రాసారు. ఆరుగురు వచ్చిరా క్యాండిడేట్లు? ఆ? ఆ. ఆ, ఆగు, మనకు మ్యాచెస్ జరగండి. రా, భయ్యా. ఏమైనా ఉన్నాయా? ఉన్నాయా చెప్పండి. బిడ్డ బొమ్మ. ఒక్కసారి అటు చూడండి. Okay, right.
ఓకేనా?
చూసుకోండి, సీరియల్ నెంబర్ ఫిఫ్టీ వరకు ఉంటాయి.
కూడా.